ఓట్ల జాబితా అవకతవకలపై కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్త ఉద్యమం చేపట్టిందని తూర్పుగోదావరి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా స్థానిక మున్సిపల్ కాలనీ పార్క్ ఎదురుగా గల జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో ఈరోజు ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటరీ నేత రాహుల్ గాంధీ ఇచ్చిన ఓట్ చోర్ గద్దె చోడ్ ఉద్యమానికి ప్రజల్లో మంచి స్పందన వచ్చిందని అన్నారు. ఎన్నికల నిర్వహణలో జరుగుతున్న అవకతవకలపై రాహుల్ ఉద్యమానికి దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తుందని అన్నారు. ఈ ఉద్యమంలో భాగంగా ఈ నెల 15 నుండి అక్టోబర్ 15వ తారీఖు వరకు దేశవ్యాప్తంగా సంతకాల సేకరణ చేపట్టిందని అన్నారు. ప్రజలు సంతకాల సేకరణ ఉద్యమానికి మద్దతు తెలియచేయాలని కోరారు. ఈ మీడియా సమావేశంలో పీసీసీ కార్యదర్శి అరిగెల అరుణకుమారి, జిల్లా మహిళా అధ్యక్షురాలు మోతా శారద, నాయకులు Kakarla Haribabu, doctor Wadiyar, JT Ramarao, doctor Rajasekhar, builder Bobby, Y Srinivas, Battina Chandrarao తదితరులు పాల్గొన్నారు.
విజయవంతం అయింది.
ఈవేళ నరేంద్ర మోడీ గారు అనే ఆయన మరి ప్రజాస్వామ్య విలువలకు తిలోదకాలు ఇచ్చేసి ఈవేళ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని, అలాగే సిబిఐని, అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ని కూడా ఆయన గుప్పిట్లో పెట్టుకుని ఈ దేశాన్ని సర్వనాశనం చేస్తున్నాడనే విషయం దేశ ప్రజలందరూ కూడా గ్రహించారు. ఎందుకంటే ఈవేళ ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి చీఫ్ ఎలక్షన్ కమిషనర్ ఆయన అమిత్ షా గారి యొక్క పిఏ అతన్ని తీసుకొచ్చి చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా అపాయింట్ చేశారు. అతను కేవలం పక్కా బీజేపీ కార్యకర్తలాగా ప్రవర్తించి కాంగ్రెస్కి పడే ఓట్లన్నీ తొలగించేస్తున్నాడు. అలాగే బీజేపీకి పడే ఓట్లన్నీ కూడా కొత్త కొత్త ఓట్లు ఎక్కడయో తీసుకొచ్చేసి ఒక ఇంట్లో డోర్ నెంబర్ లేని ఇంట్లో కూడా 400-500, 300 ఓట్లు జాయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఎలక్షన్ కమిషన్ అనే ఆయన ఏదైతే మరి సీసీ కెమెరా ఫుటేజ్లు కానీ లేకపోతే ఈ లిస్టులు కానీ ఇవన్నీ కూడా అడుగుతుంటే ఏది ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు పబ్లిక్కి. పబ్లిక్ ఇన్ఫర్మేషన్ చెప్పవలసిన అవసరం ఉన్నా కూడా ఏమీ చెప్పట్లేదు. అంతా ఇదేదో మోనార్కిజం లాగా అతను చేస్తున్నాడు. మరి ఈవేళ నరేంద్ర మోడీ గారి దేశాన్ని సర్వనాశనం చేయడం జరిగింది. మరి మా ఏఐసిసి వారు అలాగే పిసిసి వారు కూడా ఈ నరేంద్ర మోడీ చేస్తున్నటువంటి ఈ అకృత్యాల మీద ఒక సంతకాల సేకరణ చేయాలని చెప్పి ఈ రాష్ట్ర వ్యాప్తంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈ తూర్పుగోదావరి జిల్లా నుంచి 1 లక్ష సంతకాలు సేకరించాలని చెప్పి మాకు బ్రోచర్ ఇది ఇవ్వడం జరిగింది. మాకు ఈస్ట్ గోదావరి జిల్లాకి 1,00,000 సంతకాలు సేకరించమని చెప్పి మాకు కోటా ఇవ్వడం జరిగింది. ఒక్కో అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ నుంచి 10,000 మంది సంతకాలు సేకరించాలి. అలాగే 7 అసెంబ్లీల నుంచి 70,000, అలాగే యూత్ కాంగ్రెస్ నుంచి ఒక 10,000, ఎన్ఎస్యూఐ నుంచి 10,000, మహిళా కాంగ్రెస్ 10,000, అలా మొత్తం మీద 1,00,000 దాటే విధంగా ఈ సంతకాల సేకరణ జరుగుతుంది. దీనికి 15వ తేదీ, అక్టోబర్ నెల 15వ తేదీ లాస్ట్ డేట్కి ఇచ్చారు. ఈ లోపుగానే మేము సంతకాలన్నీ కూడా పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా మరి నరేంద్ర మోడీ అనే అతను రాజకీయాలలో విలువలు లేని మనిషి నరేంద్ర మోడీ. ఎందుకంటే బీజేపీ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల ప్రకారం కానివ్వండి, 75 సంవత్సరాలు నిండిన తర్వాత ఎవరైనా సరే వాళ్ళు ఆ రాజకీయాన్ని విరమించి కేవలం ఒక సలహాదారుగా మాత్రమే ఉండే అవకాశం ఒక బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్లో కానీ ఉంది. ఇతను విలువలు లేని మనిషి కాబట్టి సెప్టెంబర్ 17కి అతనికి 75 సంవత్సరాలు పూర్తయినాయి. మురళీ మనోహర్ జోషి ఎంతో గౌరవంగా 75 ఏళ్ళు పూర్తయిన వెంటనే ఆయన రాజకీయాల నుంచి విరమించి ఆయన సలహాదారుగా ఉన్నారు. అలాగే ఎల్కే అద్వానీ గారు, ఆయన కూడా 75 సంవత్సరాలు పూర్తయిన వెంటనే ఈ రాజకీయాల నుంచి విరమించి ఆయన కూడా ఒక సలహాదారుగా ఉన్నారు. కానీ విలువలు లేని వ్యక్తి అయినటువంటి ఈ నరేంద్ర మోడీ, మరి అతనికి రాజకీయ పదవి పిచ్చో ఏంటో మనకు తెలియదు, కానీ 75 ఏళ్ళు పూర్తి అయిపోయినా సరే ఆ పదవిని పట్టుకుని అలాగే ఏలాడుతున్నాడు. ఇంత విలువ లేని రాజకీయ వ్యక్తిని భారతదేశంలో ఇతనే చూసాం. మన సోనియా గాంధీకి 2 సార్లు ప్రధానమంత్రి అవకాశం వచ్చింది, తృణప్రాయంగా వదిలేసింది ఆవిడ. నేను ఇటలీ దేశంలో పుట్టాను కాబట్టి నేను ఇక్కడ ఆయన ప్రధాని తీసుకోను, మన్మోహన్ సింగ్ ఇచ్చేయండి అని 2 సార్లు ఆవిడ చేతులతో ఆవిడే మన్మోహన్ సింగ్ ఇచ్చింది. మరి ఇతనికి సిగ్గుందో లేదో ఈ నరేంద్ర మోడీకి ఈ పదవులు అట్టుకుని ఏలాడుతున్నాడు. ఈవేళ వరకు కూడా ఈ దేశాన్ని నాశనం చేస్తాడు. ఎందుకంటే ఇతనికి ఇద్దరు బినామీలు పెట్టుకున్నాడు, ఆదాని, ముఖేష్ అంబానీ.
మరి స్టేట్ జనరల్ సెక్రటరీ. గత కొంతకాలం నుంచి మనం చూస్తున్నాం, ఎలక్షన్ కమిషన్ యొక్క అవకతవకలపై రాహుల్ గాంధీ గారు చేస్తున్న పోరాటాన్ని మనం చూస్తున్నాం. ఒక్కొక్క ఇంట్లో 4000 చిల్లర ఓట్లు, 5000 ఓట్లు ఇలా వాళ్ళ ఇష్టం వచ్చినట్టు కూడా సృష్టించేసి లేని వాళ్ళని ఉన్నట్టుగా, ఉన్న వాళ్ళని లేనట్టుగా, బ్రతుకున్న వాళ్ళని చచ్చిపోయినట్లుగా చూపించే యొక్క ఎలక్షన్ కమిషన్ యొక్క చిత్ర విచిత్రాలను గత కొన్ని రోజుల నుంచి కూడా మనం చూస్తున్నాం. రాహుల్ గాంధీ గారు దీనికోసం నిరంతరంగా పోరాటం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు, అలాగే పిసిసి అధ్యక్షురాల పిలుపు మేరకు ఈ మన జిల్లాలో 1,00,000 సంతకాల సేకరణ కార్యక్రమం ఈ జిల్లా నుంచి చేయదలుచుకున్నాం. మన 2 రోజుల క్రితం షర్మిలారెడ్డి గారు జూమ్ మీటింగ్లో మా అందరికీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రోగ్రాం తలపెట్టిందో ఆ ప్రోగ్రామ్ని మన జిల్లాలో అమలు చేసే విధంగా మా జిల్లా కాంగ్రెస్ కమిటీ కృషి చేస్తుంది. ప్రధానంగా ఎలక్షన్ కమిషన్ ముందు 4 డిమాండ్లను పెడుతూ మేము ఈ 1,00,000 సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. మోడీ గారు గత దశాబ్ద కాలంగా దొంగ ఓట్లతోనే అధికారాన్ని చేపట్టి దేశ ప్రజలను మోసం చేస్తున్నారు. అంబానీలకి, అదానీలకి తప్ప దేశ ప్రజలకు ఆయన వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. కుబేరుల్ని అపర కుబేరులుగా మాత్రమే చేశారు కానీ సామాన్యులకి ఆయన చేసింది ఏమీ లేదు. అలాగే ఎలక్షన్ కమిషన్ కూడా బీజేపీ అంటే ఎలక్షన్ కమిషన్, ఎలక్షన్ కమిషన్ అంటే బీజేపీ అనే విధంగా ఎలక్షన్ కమిషన్ పనిచేయడం చాలా సిగ్గుచేటు.